నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తేనే కూటమికి, కూటమిలో ఉన్న నాయకులందరికీ ఏదో ఒక రకమైన భయం, అలజడి తడిసిపోతుంది. అందుకే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా, అది మన భారతదేశం అయినా విదేశమైనా, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండా ఉండలేకపోతున్నారు. ఇంతకీ వీళ్ళ భయానికి కారణం ఏంటి? ఇంతకీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఎందుకు రామనామంలాగా జపిస్తున్నారు? రామరామ అన్నట్టుగా వీళ్ళు జగన్ జగన్ అని ఎందుకు జపిస్తున్నారు? దానికి కారణం ఒకటే, వీళ్ళు ఇప్పుడేదో ఈఎంఐలతో కానీ లేకపోతే మేనిఫెస్టోతో కానీ గెలిచామని వీళ్ళకి తెలుసు, లేదా ముగ్గురు కలవడం వలన టీడీపీ, బీజేపీ, జనసేన. మరి రేపు పరిస్థితి ఏంటి అని వాళ్ళు ఊహించుకుంటేనే వాళ్ళకి భయం వేసేస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ ముగ్గురు కలిసి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎంత పరువు తక్కువ. ఈ అలజడి ఈ అలజడి కారణం. అందుకే వాళ్ళు విదేశాలు వెళ్ళినా, సింగపూర్ వెళ్ళినా, మలేషియా వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, బీహార్ వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని తిడతానే ఉన్నారు. ఒక్క ముక్క చెప్పాల్సి వస్తే జపిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్కి నిన్న లోకేష్ గారు పాట్నా వెళ్ళిపోయారు బీహార్ ఎలక్షన్స్కి. మొన్న ఆరో తారీఖు జరిగింది, మళ్ళీ రెండు విడత కూడా ఉందనుకుంటా ఇలా రేపు. ఈ ఎలక్షన్స్ క్యాంపెయిన్కి ఈయన తీసుకెళ్లారు బీజేపీ వాళ్ళు. మరి ఈయన అక్కడికి వెళ్ళి కూడా బీజేపీకి వేయండి, లేకపోతే బీజేపీ బాగా పరిపాలించిద్ది అలా ఎలా చెప్పడం మానేసి, మాకు ఒక రాక్షసుడు ఉండేవాళ్ళు, అతను ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి వచ్చారు, వస్తే పెట్టుబడులన్నీ వెనక్కిపోయినాయి, అంత గందరగోళం అయిపోయింది, అంతా వాళ్ళకి జనం అల్లాడిపోయారు అని అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరే తప్పించేశారు. పాట్నా వాళ్ళకి అర్థం కాలే, పిచ్చెక్కిపోయింది వాళ్ళకి, ఇదేంటి ఈయన ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతుండా తిడుతుండా అని. మరి వాళ్ళ సరిగ్గా ఇంగ్లీష్ రాదు కదా, అదనమాట. అంటే వీళ్ళు ఎక్కడికి పోయినా జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం, వణుకు తడిసిపోద్ది, ఆయన మళ్ళీ వస్తారేమో అని. మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని అందరూ రెడ్ బుక్ పెట్టారు, చాలామందిని హింసించారు. మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే టూ పాయింట్ ఓ ఉండిద్దేమో, ఎట్టి పరిస్థితుల్లో ఈయన రానియకూడదు అని వీళ్ళ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకటా రెండా దొరికిన చోటలు మళ్ళీ విదేశాలు పోయినా సరే మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేవాళ్ళండి, జగన్ ఉండేవాళ్ళండి, ఆయన ఉండటం వల్ల పెట్టుబడులు రాలేదండి, ఎవరు చెప్పారండి? సరే, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి జపం మాత్రం రామనామంగా చేస్తానే ఉన్నారు, జపిస్తున్నారు. మళ్ళీ వీళ్ళు అనుకున్నట్టుగానే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గారు వస్తే అంతే, మొత్తం మడతడిపోయింది. అది వీళ్ళకి బాగా తెలుసు. అందుకని ఆ భయంతోనే ఆయన పేరును రామనామలాగా జపిస్తున్నారు. వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని రానియకుండా ఉండటానికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవటం ఖాయం, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. నమస్తే ఫ్రెండ్స్.